Bigg Boss house ఒక మాయా ప్రపంచం. పదిహేను నుంచి ఇరవై మంది కంటెస్టెంట్స్, వంద రోజులు బాహ్య ప్రపంచానికి దూరంగా చిన్న ఇంట్లో ఎవరి పని వాళ్ళదే, ఎవరి బట్టలు వాళ్ళే, ఎవరి వంట వాళ్ళదే. టాస్క్లు, నామినేషన్లు, ఎలిమినేషన్లు, బిగ్ బాస్ హౌస్ లోనే పండగలు, పబ్బాలు, పోటీలు, గొడవలు, ప్రేమలు, రొమాన్స్, ఇలా చెప్పుకుంటూ పోతే బిగ్ బాస్ ఇల్లు చిన్నదే, కానీ అందులో వాళ్ళ ప్రపంచం చాలా పెద్దదనే చెప్పాలి. బిగ్ బాస్ లోకి రావాలని చాలా మంది అనుకుంటారు, కానీ అందులో అవకాశం వచ్చిన తర్వాత లోపల ఉండలేక కొంతమంది ఇబ్బంది పడుతుంటారు. బిగ్ బాస్ అంటే సవా లక్ష ఆంక్షలు. ఎప్పుడు కెమెరాల ముందు తమని తాము ఉగ్గబట్టుకుని ఫ్రీడమ్ లేకుండా గడపగలగాలి. ఇంతకీ బిగ్ బాస్ హౌస్ లో ఏముంది? ఎన్ని కెమెరాలు వాటిని గమనిస్తూ ఉంటాయి? బిగ్ బాస్ హౌస్ లో కెమెరాలు లేని ప్లేస్ ఏది? దాదాపు పదివేల స్క్వేర్ ఫీట్ వైశాల్యంలో బిగ్ బాస్ హౌస్ ని నిర్మిస్తారట. ఇక ఈ నిర్మాణంలో జిగెల్ జిగెల్ అనే ఫర్నిచర్ తో పాటు విశాలమైన lawn, swimming pool, beds, kitchen ఇలా రకరకాల సౌకర్యాలుంటాయి. అయితే ఇవన్నీ ఎప్పుడు కెమెరాల నిఘాలో ఉంటాయి. ప్రతి మూమెంట్ ను క్యాప్చర్ చేయడానికి కాస్ట్లీ కెమెరాలు, పవర్ఫుల్ కెమెరాలు బిగ్ బాస్ లో సెట్ చేసి ఉంచుతారు. మనిషి మూమెంట్ ని బట్టే కెమెరాలు తమ మూమెంట్ ని మార్చుకుంటూ ఉంటాయి. ఇక బిగ్ బాస్ హౌస్ లో అరవై కెమెరాలుంటాయట. వాటిని నిత్యం మానిటరింగ్ చేయడానికి పీసీఆర్ నుంచి షిఫ్ట్ వైజ్ గా ఎంప్లాయీస్ పనిచేస్తారు. ఎప్పుడు ఏం జరిగినా వెంటనే స్పందించే విధంగా కెమెరాల ద్వారా చూస్తూ ఉంటారు. బిగ్ బాస్ హౌస్ లో జరిగే ఈవెంట్స్ కానీ, గేమ్స్ కానీ, ఎమోషన్ మూమెంట్స్ ఏమున్నా సరే కెమెరా వెంటనే క్యాప్చర్ చేస్తుంటుంది. ఏ పని చేసినా కెమెరా కళ్ళ నుంచి తప్పించుకోవడం అసాధ్యమనే చెప్పాలి. అన్ని వైపులా చిన్న చిన్న మూలలు కూడా కవర్ చేస్తూ కెమెరాలు పనిచేస్తూ ఉంటాయి. ఇక బిగ్ బాస్ హౌస్ లో కెమెరాలు లేని గదులంటే వాష్రూమ్లు మాత్రమే. బాత్రూంలో, లాంజ్ లో కూడా కెమెరా ఉంది. బిగ్ బాస్ హౌస్ లో ఏర్పాటు చేసిన అరవై కెమెరాలతో అందులో ఉండే సెలబ్రిటీలు ప్రతి కదలికని ప్రేక్షకులు పరిశీలించడానికి వీలుంటుంది. ఇక కెమెరాలున్నాయ సంగతే మర్చిపోయి కంటెస్టెంట్స్ ఏ పని చేసినా ఆడియన్స్ కి ఇక వీకెండ్ ఎంటర్టైన్మెంట్ పక్కా అనే చెప్పాలి. ఎందుకంటే అది పొరపాటు అయి ఉంటే వీకెండ్ లో కింగ్ నాగార్జునకి పని దొరకనట్టే కదా.
Hi guys, uh, subscribe to J K T V.
Subscribe to J K T V.
Please subscribe to J K T V. Subscribe to J K T V.
Hi, అందరికీ నమస్కారం. Please subscribe J K T V.
అందరికీ నమస్కారం. Please like, share and subscribe J K T V.